హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాల్టి వీడియోలో పచ్చిశనగబెళ్ళు ముల్లంగి వేసి వేపుడు చూపిస్తానండి. ఈ వేపుడు కాంబినేషన్గా మనకి చపాతీ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనం పప్పు, సాంబార్, రసం ఏదైనా చేసుకున్నప్పుడు అన్నంలో కూడా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. నేను మూడు ముల్లంగిలు తీసుకొని పావు కప్పు పచ్చిశనగబెళ్ళ తీసుకున్నాను. పచ్చిశనగబెళ్ళు శుభ్రంగా కడిగి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ముల్లంగి శుభ్రంగా కడిగి పీల్ తీసేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈలోపు పచ్చిశనగబెళ్ళు కూడా చక్కగా ఉడికిపోయాయి. ముక్కలు అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. పావు టేబుల్ స్పూన్ పసుపు, పెద్ద సైజు ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎండు కారము, కొబ్బరి, వెల్లుల్లిపాయలు వేసి పట్టి పెట్టానండి. ఈ కారం వేయడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. ముల్లంగి కుక్కర్లో వేసి ఉడికించేసుకున్నానండి. మీరు వీలైతే మామూలుగా నీళ్లు మరిగిన తర్వాత కూడా వేసి ఉడికించుకున్నా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగా పట్టదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ చక్కగా వేగితేనే కూర అనేది కమ్మగా ఉంటుందండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. మరి కాస్త వేగాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూను పసుపు వేసుకుందామండి. పసుపు ఆయిల్లో వేగడం వల్ల మనకి మంచి కలర్ అయితే వస్తుందండి. చక్కగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగితే కూరలో కమ్మదనంగా ఉంటుందండి. కూర వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ముల్లంగి ముక్కలన్నీ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుందాము.
చూసారు కదా, మంచి కలర్తో చాలా కమ్మగా ఉంటుందండి ఈ వేపుడు. పప్పు, సాంబార్, రసం ఏమైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గాను బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి తప్పకుండా. ఇలానే మనము క్యాబేజ్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి శనగబెళ్ళతో, రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న శనగబెళ్ళ వేసుకోవాలండి. ముల్లంగి ముక్కలు అలా ఇలా జరిపేసి సెంటర్లో వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. శనగబెళ్ళు ఈ మాత్రం ఉడికితే సరిపోతుందండి. మరీ పప్పు పప్పుగా ఉన్నా కూడా టేస్ట్ అనేది బాగోదు. ఇలా ఉంటే కూర మనం మగ్గించుకునేలోపు చక్కగా మగ్గి మనకి కరెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, చక్కగా మూత పెట్టి మగ్గించేసాను. మరోసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనము కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఎండు కారం వేసి మిక్స్ చేసి పెట్టాను కదండి కారము. ఆ కారము కొద్దిగా చల్లుకొని మిక్స్ చేసి మరో రెండు మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి ఈ కూర అనేది రుచి అనేది చాలా బాగుంటుంది. మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. చూసారు కదండి, కూర అయితే మొత్తము మిక్స్ చేసి మూత పెట్టి రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, భలే కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముల్లంగి ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా చేసినట్లయితే లొట్టలేసుకొని తింటారండి, అంత కమ్మగా ఉంటుంది. ఇందులో ఏమి ఎక్స్ట్రా ఏమి అయిన అవసరం లేదండి. ఉప్పు, కారం, పసుపు మనం ఇంట్లో రెగ్యులర్గా ఏమైతే వేసుకుంటామో అవే వేసే చూపించాను. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కూర పక్కన పెట్టేసి ఇప్పుడు చపాతీ పిండి తడుపుకొని చపాతీలు కూడా ఒత్తేసుకుందాము. చపాతీ పిండి ఒకటిన్నర కప్పు తీసుకున్నానండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి కొద్దిగా నీళ్ళు వేసి పిండి మొత్తము కలుపుకోవాలండి. పిండి మొత్తము కొంచెం కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండి మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. పిండి అయితే తడిపి పెట్టేశాను. ఇది ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత చపాతీలు ఒత్తుకుంటే పిండి చక్కగా నాని చపాతీలు అనేటివి చక్కగా వస్తాయి పొరలు పొరలుగా. కొద్దిగా ఆయిల్ వేసేసి తర్వాత ఫోల్డ్ చేసి ఒత్తుకున్నట్లయితే మనకి పొరలు పొరలుగా ఒకటి తినేవాళ్ళు ఇంకొకటి ఎక్స్ట్రా తింటారు, అంత బాగా వస్తాయండి చపాతీలు.
తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, స్టవ్ వెలిగించి తవా పెట్టుకొని చపాతీలు కాల్చుకోవడమేనండి. ఒక సైడు కాలిన తర్వాత ఆయిల్ వేసుకొని మరోవైపు కూడా తిప్పుకొని ఆయిల్ వేసుకొని కాల్చుకోవడమేనండి. ఇలా కాల్చుకుంటే మనకి చపాతీలు అనేటివి చక్కగా పొంగి చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతున్నాయో చపాతీలు. ఒక సైడు కాలిన తర్వాత తిప్పుకొని ఆయిల్ వేసుకోవాలండి. అప్పుడే మనకి చపాతీలు అనేటివి చక్కగా పొంగుతాయి. అన్ని చపాతీలు ఈ విధంగా కాల్చుకొని హాట్ బాక్స్లో వేసి పెట్టినట్లయితే మనకి చాలా సాఫ్ట్గా అయిపోతాయండి. చూసారు కదా, చక్కగా కాలిపోయాయి. తీసుకొని హాట్ బాక్స్లో వేసేసుకోవడమే, వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.